మొన్నటి ఎన్నికల్లో అనేక హామీలు ఇచ్చి మాట తప్పిన కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా శాసన మండలిలో గళం వినిపించేందుకు ఎమ్మెల్సీగా తనను గెలిపించాలని ఉమ్మడి గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఐదవ నెంబరుపై పోటీ చేస్తున్న కాండ్రేగుల నరసింహం విజ్ఞప్తి చేశారు. మంగళవారం మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సారథ్యంలోని కూటమి ప్రభుత్వం వల్ల రాష్ట్రంలో అభివృద్ధి శూన్యమని విమర్శించారు. తల్లికి వందనం, నిరుద్యోగ భృతి, వాలంటీర్లకు ఉద్యోగాల కల్పన, ఉచిత బస్ సదుపాయం, ఆడపిల్లకు పదిహేను వేలు అంటూ మోసపూరిత వాగ్దానాలు చేసి అధికారంలోకి రాగానే ఏ ఒక్కటి కూడా అమలు చేయడం లేదని ధ్వజమెత్తారు. ఉచిత గ్యాస్ సిలిండర్ కూడా కొద్ది మందికే వస్తుందని విమర్శించారు. ఈ ఎన్నికల్లో కూటమి అభ్యర్థిని గెలిపించడం వల్ల ప్రజలకు, నిరుద్యోగులకు, ఉద్యోగులకు ఒరిగేదేమీ ఉండదని, అతను అధికార పార్టీని సమస్యలపై నిలదీయలేరని నరసింహం చెప్పారు. స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న తాను అనేక ప్రజా ఉద్యమాల్లో పాల్గొని ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి చేస్తున్నట్లు వివరించారు. తనకు ఐదవ నంబరుపై మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని కోరారు. తనను మండలికి పంపిస్తే ప్రజా సమస్యలను ప్రస్తావించి ప్రభుత్వ వ్యతిరేక విధానాలను ఎండగడతామని, ప్రభుత్వాన్ని నిలదీస్తామని నరసింహం చెప్పారు.
నరసింహం. నేను తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను రెండు వేల ఇరవై ఐదులో. అయితే చాలా సమస్యలు ఉన్నాయి, రెండు జిల్లాలకే కాదు రాష్ట్రంలో చాలా సమస్యలు ఉన్నా ఈ రాజమహేంద్రవరానికి ప్రత్యేకించి మంచి గోదావరి నీళ్లు పక్కనే ఉన్నా కూడా అవి కలుషితమైన వాటర్ ఉంది. కాబట్టి ఈ యొక్క వాటర్ని శుద్ధి చేసి అంటే మినరల్ వాటర్గా బాటిల్ ఇరవై రూపాయలు ఎలాగ అమ్ముతున్నారు. కానీ నేను ఎమ్మెల్సీ గెలిస్తే కనుక ఐదు రూపాయలకే ఈ యొక్క మినరల్ వాటర్ ఇచ్చేటట్టుగా ప్రయత్నం చేస్తాను. ఈ యొక్క రాజమండ్రిలో ఈ యొక్క క్వారీ గోతుల సమస్యలు ఉన్నాయి, డ్రైనేజీ సమస్య ఉంది. ఈ సమస్యల మీద అన్నిటి కూడా నేను ఎమ్మెల్సీ అయితే పోరాటం చేస్తానని చెప్పి తెలియజేస్తున్నాను. ఈ కూటమి ప్రభుత్వం అనేది వచ్చి గత ప్రభుత్వాన్ని తిడుతుంది తప్ప అభివృద్ధి శూన్యం. ఆ ఏంటంటే పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పడం, నిరుద్యోగులకు భృతి నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పడం, తర్వాత వాలంటీర్లు తీసుకుంటాం పదివేలు ఇస్తామని చెప్పి చెప్పడం, ఈ ఉద్యోగాలు చేస్తామని చెప్పడం, ఇవన్నీ జరిగినాయి. కానీ ఏ ఒక్కటి కూడా నెరవేర్చలేదు. మాటలు చెప్పడం వరకే ఏమి చేయలేదు. ఇక రేషన్ విషయానికి వస్తే అన్ని వస్తువులు ఇస్తాం, ఒక బియ్యమే కాదన్నారు, రేషన్ అది కూడా కట్ చేశారు. ఉచిత బస్సు ఇంకా లేదు. తర్వాత అమ్మవాడి అనేదాన్ని అమ్మ వందనం అని చెప్పి ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తా ఉన్నారు, ఇప్పటి వరకు లేదు. ఉచిత గ్యాస్ బండ్ కూడా ఒకళ్ళిద్దరికి అరకొరకే ఇచ్చారు కానీ ఇంకా ఎవరికి కూడా ఇవ్వలేదు. ఇటువంటి మోసపూరితమైన వాగ్దానాలు చేసి ప్రజలు మోసగించి అధికారంలోకి వచ్చిన ఈ యొక్క కూటమి ప్రభుత్వం తరఫున వాళ్ళు మళ్ళా ఎమ్మెల్సీ పట్టభద్రుల్లో వాళ్ళ పార్టీలో నిరుద్యోగ సమస్యలు తగ్గించడం కోసం వాళ్ళు వాళ్ళే పోటీ చేస్తున్నారు. కాబట్టి ఇటువంటి మోసపూరితమైన హామీలు ఇచ్చి నెరవేర్చినటువంటి ప్రభుత్వం తరఫున పోటీ చేసే అభ్యర్థికి ఓట్లేస్తారు. స్వతంత్రంగా పోరాటం చేసి మీ సమస్యలపై గెలిచిన తర్వాత మండలిలో ప్రస్తావించే నాలాంటి అభ్యర్థులు గెలిపిస్తారో అది ప్రజలు తెలుసుకోవాలి. అయితే ఖచ్చితంగా నేను నేనైతే ఖచ్చితంగా ప్రభుత్వం వ్యతిరేకంగా, అంటే వాళ్ళు చేసే పనుల్ని వ్యతిరేకంగా నేను ఎండగట్టి గళం విప్పి నేను విమర్శించగలను. కానీ అధికార పార్టీ తరఫున గెలిచిన ఈ ఎమ్మెల్సీ అయితే ఖచ్చితంగా ఏమీ కూడా పట్టించుకోడు. కాబట్టి ఇది ప్రజలు, ఈ ఓటర్లు, పట్టభద్ర ఓటర్లందరూ కూడా, ఈ సోదరి సోదరులందరూ గమనించి ఖచ్చితంగా నా నెంబరు ఐదు సీరియల్, నా పేరు కాండ్రేగుల నరసింహం, ఎదురుగుండా నాకు ఒకటే అంకెనేసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని నేను ఆశిస్తున్నాను.
మళ్ళీ చెప్పండి, మీ నెంబర్ చెప్పండి.
నా నెంబరు ఐదు, నా నెంబరు ఐదు అండి. ఐదు నెంబర్కి ఐదు నెంబర్కి ఒక మీ ఒకటి అంకెను వేసి ఖచ్చితంగా ఖచ్చితంగా నన్ను గెలిపిస్తారని. అది నా యొక్క నెంబర్ ఐదు. ఐదు నెంబర్కి మీ యొక్క ఓటును వేసి ఒకటి అంకెను వేసి నన్ను నచ్చిక మెజార్టీతో గెలిపిస్తారని ఓటర్ సోదరి సోదరులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను.